కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రను బహిర్గతం చేస్తామని బీఆర్ఎస్ నేతలు హెచ్చరించారు. కాళేశ్వరం కూలిందని, అవినీతి జరిగిందని పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు మంగళవారం వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద ధర్నా రాస్తారోకో నిర్వహించారు. నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు భారీగా పాల్గొని కాంగ్రెస్ కుట్రలను తీవ్రంగా ఖండించారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని చిన్నచూపు చూస్తూ కాంగ్రెస్ నాయకులు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని నిమ్మశెట్టి విజయ్ మండిపడ్డారు. కాళేశ్వరం అంటే మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంపు హౌజ్లు, 19 సబ్ స్టేషన్లు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాళ్లు, 240 కిలోమీటర్ల టన్నెళ్లు, 540 మీటర్ల ఎత్తు రివర్స్ పంపింగ్ సదుపాయాలతో 40 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ అని వివరించారు. ఇటీవలి వరకు అన్నపూర్ణ పంప్ హౌస్ ద్వారా హైదరాబాద్కు నీటిని తరలించిన వారు, వేములవాడ నియోజకవర్గంలో ఫాజుల్ నగర్ రిజర్వాయర్ ద్వారా సాగునీరు అందించిన వారు నేడు కాళేశ్వరం కూలిందంటూ కేసీఆర్ పై అవినీతి ఆరోపణలు చేయడం దారుణమన్నారు. 94,000 కోట్లతో నిర్మించిన ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందన్న ప్రచారం పూర్తిగా అబద్ధమని స్పష్టం చేశారు. ప్రాజెక్టును మూసివేయడమే లక్ష్యంగా సిబిఐ విచారణకు అప్పగించారని, సీఎం రేవంత్ కేంద్రంతో కుమ్మక్కై కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్, బీజేపీ కలిసి నాటకం ఆడుతున్నాయని, దీని వెనుక ఉన్న శక్తులు ఎవరో ప్రజలకు తెలియజేస్తామని హెచ్చరించారు. బెదిరింపులు, కేసులు కొత్త కాదని, తెలంగాణ ప్రయోజనాల కోసం ఎన్ని త్యాగాలైనా చేస్తామని బీఆర్ఎస్ నేతలు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో రామతీర్థపు రాజు, మారం కుమార్, సిరిగిరి చందు, జోగిని శంకర్, గోలి మహేష్, శ్రీకాంత్ గౌడ్, ప్రసాదరావు, కొండా గనకయ్య, ఎండి ఉమర్, వెంకటరెడ్డి, అంజత్ పాషా, నరాల దేవేందర్, వాసాల శ్రీనివాస్, సతీష్ రెడ్డి, అనిల్ కుమార్, సందీప్, ఆసద్, రాకేష్, రఫీక్, చిన్న, శ్రీనివాస్, షాహిద్, పులి, రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాళేశ్వరంపై కాంగ్రెస్ పార్టీ కుట్రలు. కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం కూలిందని, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పి ఒక పీసీ ఘోష్ కమిషన్ వేసి మరి కేసీఆర్ని బదనాం చేయాలని చెప్పి మరి ఏదైతే 94,000 కోట్ల ప్రాజెక్ట్ ఉంటే మరి దాన్ని 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు చేస్తూ మరి ఒక కమిషన్ వేసుకొని అసెంబ్లీలో చర్చించకుండా ఒక్క రోజులోనే మరి తూతు మంత్రంగా ముగించి మరి మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల 3 బ్యారేజీలు ఉంటే అక్కడ మరి మేడిగడ్డ 84 పిల్లర్లో ఒక పిల్లరు కుంగితే మరి దానిని మరి అవినీతి జరిగిందని చెప్పి కేసీఆర్ను బదనాం చేస్తూ ఉన్నారు. మరి దానిపై రిపేర్ చేయకుండా వీళ్ళు 21 నెలల అధికారం వచ్చి ఒక 300 కోట్లతో రిపేర్ చేసి మరి తెలంగాణ రైతాంగానికి సాగునీరు ఇవ్వాల్సిన సొయ్యి మర్చి మరి కేసీఆర్ని ఏ విధంగా ఆయన పేరును మరి తెలంగాణలో రూపంలో లేకుండా చేయాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి అంత పెద్ద ప్రాజెక్టు ప్రపంచంలోనే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏమైనా అయినటువంటి కాళేశ్వరంపై మరి గత కొన్ని సంవత్సరాలుగా మరి తెలంగాణ రైతాంగానికి మరి వేములవాడ నియోజకవర్గానికి 40 ఎకరాలకు నీళ్లు ఇచ్చిన చరిత్ర ఉంది. మరి ఇదే ఎమ్మెల్యేలు కదా, పక్క వంటి నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ వేములవాడ ఎమ్మెల్యే కానీ మరి ఇక్కడ అన్నారం పంప్ హౌస్ నుంచి కానీ మరి బాదుల్నారు రిజర్వాయర్ నుంచి కానీ నీళ్లు ఇచ్చింది మీరు కాదా కాళేశ్వరం నీళ్ళని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎన్ని చేసినా ఎన్ని కుట్రలు చేసినా కేసీఆర్ని ఏం చేయలేరు. తెలంగాణ ప్రజల అండ కేసీఆర్కి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీరు చేస్తున్న కుట్రలు 2 లక్షల కోట్ల అప్పు చేసి ఒక్క రిజర్వాయర్ కానీ ఒక్క ప్రాజెక్ట్ కానీ మీరు ఇంతవరకు కట్టలేదు. కానీ కేసీఆర్ను మాత్రం ఇన్ని ప్రాజెక్టులు కట్టిన కేసీఆర్ మీద మాత్రం బదనం చేసి మీరు స్థానిక సంస్థల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇది మీకు తగదు, ఈ ప్రజలంతా గమనిస్తున్నారని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు మరి కేటీఆర్ గారి పిలుపు మేరకు వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేసి మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంలో మా బీఆర్ఎస్ పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు ఏమైంది తెలంగాణకి? ప్రపంచ పటంలో ఉంచే తెలంగాణని నీరుగార్చి తెలంగాణను అన్యాయం చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభావం తెలియజేయాలి. కట్టిన కాళేశ్వరం అని చర్చ, కట్టబోయే చెప్పు, ఏం కడతావో చెప్పు. గత 10 ఏళ్లలో పుట్టింది తెలంగాణ, 10 ఏళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచ చిత్రంలో ఉండే మోటార్లు కానీ IT sector కానీ ప్రపంచ పటంలో ఉండే విధంగా చేసిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ప్రముఖ పారిశ్రామికవేత్తలను, ప్రపంచ దేశాల పారిశ్రామికవేత్తలను హైదరాబాద్ తెచ్చిన కేటీఆర్ గారు. కాళేశ్వరం అనేది ఎవరు కట్టలేదు. దానికి ఒక వ్యూహాత్మకంగా కేసీఆర్ గారు మహారాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోతే కాళేశ్వరం కాడ కట్టి దాన్ని నిరూపించినాడు. మీ 1,00,000 కోట్ల ఖర్చు కాంది, 1,00,000 కోట్లు తిన్నారని చెప్పి చెప్తున్నారు. ఏ నిరూపణ లేని, ఏ ఆధారం లేని 2 ఏళ్ళు ప్రభుత్వం గడిపారు. కాలయాపన కోసం గడుపుతున్నారు. దేనిలో ఏది నిరూపణ లేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు చేయాల్సిన పనిని చేసి చూపించండి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కష్టాలను కానీ, నిరుద్యోగ సమస్య కానీ, విద్యా వైద్యపై కాన్సన్ట్రేషన్ చేసి దయచేసి అవి నిరూపించండి. మీ ఓట్ల రాజకీయం కోసం, కాలయాపన కోసం ఈ రాజకీయం చేసి దీనికి పబ్బం గడపడం కోసం దయచేసి చూడకండి. ఎన్నో ప్రాజెక్టులు చేశాడు. మీరు ఆయనపై కక్ష సాధింపు చర్యలు చేసి ఏం చేయాలన్నా చేయలేం. ఆయనకు ప్రజాబలం ఉంది. కేసీఆర్కి ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా చేయలేరు. దయచేసి మీరు పని చేసి చూపించండి, ప్రాజెక్టులు కట్టి చూపించండి, ప్రయోగాత్మకంగా చేసి చూపించండి. అదే విన్నపం మా తరపున. మీరు ఓట్ల రాజకీయం కోసం, ప్రభుత్వాన్ని నడపడం కోసం ఏదో అడ్డిపోటీ మాటలు చెప్తే నమ్మే ప్రజలు లేరు. ప్రజలంతా చైతన్యవంతులైనరు. దయచేసి మీరు కాలయాపన గడపకుండా కావాల్సిన పనిని చేయండి అని చెప్తున్నాను. ఈ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొన్న కార్యక్రమం ప్రతి ఒక్కరికి నా పేరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
తెలంగాణ వరప్రదాయని మరి కాళేశ్వరం ప్రాజెక్టు, మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్టును ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలేశ్వరం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి కూలేశ్వరం కాదు, నువ్వు కూలిపోయే సీటు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో గత 3 సంవత్సరాలు నీకు ఉంది బిడ్డ, కాచుకో. ఇలా తెలంగాణ ప్రజలు కూడా ఏకమై తెలంగాణ రైతాంగం కావచ్చు, తెలంగాణ ప్రజలు కావచ్చు, ఖచ్చితంగా నిన్ను కూల్చేయడానికి రెడీ ఉన్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అవసరం అంటే ఇప్పుడున్న 10 స్థానాలు మా పోయినాయి కదా, మీ ఉప ఎన్నికలు వచ్చేదే దానిలో మా నాయకులు తెలుస్తారు. కానీ నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎన్ని కుతంత్రాలు కుట్రలు చేసినా ఒక్క ఇంటిగా అంటే మా కేసీఆర్ అంటాడు గుండె ధైర్యం ఉన్న నాయకుడు అయినను నువ్వు ఏం చేయలేవు బిడ్డ. దమ్ముంటే నేను చెప్తున్నా, నీ చేతగాక ప్రభుత్వం ఢిల్లీకి పంపింది ఎలా అంటే నీ దమ్ము ధైర్యం లేదంటే నువ్వేదో సంకలు గుద్దుకొని దుంకుతున్నావు బిడ్డ. ఖచ్చితంగా రాబోయే రోజులు నీ సీటుకు ఎసరు పెడతారు. నీ కోమటిరెడ్డి వెంకట సరిపోతుంది, నీ కోమటిరెడ్డి రాజగోపాల్ సరిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాం, మా కేసీఆర్ తెలంగాణను తీసుకొచ్చిండు. మరి గతంలో మీ యొక్క పెత్తందారి వ్యవస్థ అంటే ఆంధ్రాకు తొత్తులు పడి ఇవాళ చంద్రబాబుకు తొత్తులు పడి నువ్వు నడిపిస్తున్నావు. అదేవిధంగా గతంలో కూడా తెలంగాణకు ఎన్నో నష్టం జరిగింది. ఈ నీళ్లు నిధులు నియామకాల మీదనే తెలంగాణ వచ్చింది. ఆ తెలంగాణను మళ్ళీ పాత తెలంగాణ తెచ్చే మూమెంట్ తీసుకొస్తున్నావు బిడ్డ, కాసుకో. ఖచ్చితంగా రానున్న కాలంలో నీకు ప్రజలు మరి వెంటాడి వెంటాడి కొట్టి ఖచ్చితంగా ఉరితీస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా రెండు మూడే క్వశ్చన్స్ అడగదలుచుకున్నాను. ముఖ్యంగా ఈ 22 నెలలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమన్నా ఉందా అంటే కేసీఆర్ మీద మాట్లాడడం, కేటీఆర్ మీద మాట్లాడడం, హరీష్ రావు మీద మాట్లాడడం తప్ప వీళ్ళు కాళేశ్వరం కూలింది, కాళేశ్వరము 1,00,000 కోట్లు మింగిన అంటారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క సందర్భంలో కూడా మనం నిరూపించలేనటువంటి దుస్థితిలో ప్రభుత్వం ఉంది. అలాగే ఫోన్ ట్యాపింగ్ అని 6 నెలలు కాలయాపన చేసిర్రు. మరి 42% బీసీ రిజర్వేషన్ అని మరి రాష్ట్రపతి గారు పంపిర్రు. ఇప్పటి వరకు అది కూడా చేయించుకోలేని దుస్థితిలో ఉన్నారు. అలాగే సకాలంలో తెలంగాణ రైతాంగానికి యూరియా సక్రమంగా పంపిణీ చేయలేనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీఆర్ఎస్ పార్టీ మీద అభయండనాలు వేయడం అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కేవలం 2%తోనే ఈ అధికారంలోకి వచ్చిన ఈ పార్టీకి నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను. మరి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టులో మరి ఈ 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని మరి స్పీకర్ గారు సూచించినప్పటికీ మరి దాన్ని సూచన తప్పకుండా పాటించాల్సిన బాధ్యతను కూడా మైమరిచి మరి ఈరోజు మరి 42% రిజర్వేషన్ ఏ విధంగా సాధిస్తారనేది మేము ప్రశ్నించడం జరుగుతుంది. ఖబర్దార్, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, కేసీఆర్ మీద మీరు ఎన్ని ఆరోపణలు చేసినా మేము న్యాయపరంగా చట్టపరంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజల్లో ఉంటాం, ప్రజల మధ్యలో ఉంటాం, ప్రజల సంక్షేమాల కోసం మేము ప్రభుత్వాన్ని గల్లవట్టి ప్రజలకు అందించే దిశగా ప్రయాణిస్తాం. మరి కాళేశ్వరం మీద మరి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.